కర్మేంద్రియాణి సంయమ్య యః అస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థ నిమూఢాత్మా మిథ్యాచార ఉచ్యతే. కర్మేంద్రియాణి సంయమ్య య అస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థ విమూఢాత్మ మిథ్యాచార ఉచ్యతే. ఈ శ్లోకంలో కర్మేంద్రియాని అంటే కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను అర్థం. సంయమ్య అంటే అణచిపెట్టి అని, ఇంద్రియార్థానంటే ఇంద్రియముల యొక్క విషయములను అని అర్థం. విమూఢాత్మ అంటే వివేక శూన్యమైన మనసు గల అనే. అదేవిధంగా ఇక్కడ మిథ్యాచార అంటే కపటమైన, మిథ్య అంటే కపటమైన, మిథ్యాచార అంటే కపటమైన ఆచ ఆచరణములు గలవాడని అర్థం. ఉచ్యతే అంటే చెప్పబడుచున్నాడు, ఉచ్యతే అంటే చెప్పబడుచున్నాడు అని అర్థం అన్నమాట. ఇక్కడ ఎవరైతే కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను అణచిపెట్టి మనసు చేత ఇంద్రియముల యొక్క శబ్దాది విషయములను చింతించు చుండునో మూఢ చిత్తడగు అట్టి మనుషుడు కపటమైన ఆచరణ గలవాడిని చెప్పబడుచున్నాడు. అంటే ఇంద్రియములను అణచిపెట్టి అతని మనసులో రకరకాల శబ్దాలను ఊహించుకొని, రకరకాల మాటలను ఊహించుకొని, రకరకాలుగా ఊహించుకొని కామ క్రోధాలను అలా ఉండేవాడు కపటమైన వాడని అర్థము. ఈ శ్లోకంలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంద్రియములను బలవంతంగా కంట్రోల్ చేసి మనసును కంట్రోల్ చేయకపోతే వాడు కపట నాటక సూత్రధారి అవుతాడు. అది మంచిది కాదనేది ఇక్కడ భావం. ఇక్కడ కర్మేంద్రియాని అను పదమునకు కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను రెండును అని అర్థం వస్తుంది. కొన్ని ఇంద్రియములను గూర్చి మాత్రమే చెప్పినచో డంబాచారి యొక్క చిత్రణ అపూర్ణముగా ఉండును, అంటే అసంపూర్ణముగా ఉండును అర్థం అనమాట. సంయమ్య అంటే ఇది సాధకుడు అనొచ్చు సమయము కాదు. ఎందులనగా అట్టి ఉత్తమ సంయమనము గలవాడు మిథ్యాచారం అన్నిటికీ కానేరడు. డంబము కొరకు ఇంద్రియములను ఊరక బిగబట్టుకొని కూర్చొని మనసుచే ముల్లోకాలను తిరుగు తిరుగుచూ ఉంటాడు. అలా తిరిగేవాడు ఎప్పుడు కూడా ఎప్పటికి కూడా దైవాన్ని చేరుకోలేడు. అదేవిధంగా ఈ డంబాచారి యొక్క ప్రవర్తనకు చాలా వ్యత్యాసం గలదు. ఇది దేవుణ్ణి చేరుకునేవాడికి డంబాచారికి ఉన్నటువంటి డిఫరెన్స్ చాలా ఉంది, అంటే వ్యత్యాసం చాలా ఉంది. ముముక్షువు తపస్సును విషయములకై పరిగె పరిగెత్తిన దాని నుండి మరలించి ఆత్మయందు అంటే దైవమందు స్థాపించుటకు యత్నించుడు యత్నించుచుండును. డంబాచారి అట్లు చేయడు. అంటే ఇక్కడ క్లారిటీ ఏంటంటే, ముముక్షు ఎప్పుడు కూడా తన యొక్క ఇంద్రియముల మొత్తాన్ని కంట్రోల్ చేసుకుని మనసును దైవం ముందే లగ్నం చేసుకుంటూ ఉంటాడు. డంబాచారి ఏం చేస్తాడంటే అతను ఇంద్రియములను బలవంతంగా కంట్రోల్ చేసుకుని మనసును రకరకాలుగా పరిపరి విధాలుగా చెడు ఆలోచనలో తిరుగుతూ ఉంటారు మనసు అనమాట. అది డంబాచారి. ఆత్మసాధన ప్రారంభించినప్పుడు ముముక్షువు దాని పద్ధతిని శ్రవణము చక్కగా తెలుసుకుని తెలుసుకుని ఉంటాడు అతను. అదేవిధంగా పెద్దలకు మహాత్ముల వలన, అనుభవజ్ఞుల వలన, గురువుల వలన సాధనా పద్ధతులను ప్రత్యక్షంగా తెలుసుకుంటాడు. ఎవరు? ముముక్షు. ఇంద్రియ నిగ్రహము ఆవశ్యకమైందని భావించి ఆ ఇంద్రియాలను మాత్రం గ్రహించి లోతుపాతులను సక్రమంగా తెలుసుకొని ఇంద్రియములను పూర్తి స్థాయిలో అతను కంట్రోల్లో చేసుకొని మనసును లగ్నం చేసుకుంటాడు దైవం పైన. అయితే ఇక్కడ ఎవరైతే ఉన్నారో, ఎవరు మన డంబాచార్యులు, శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళ వాళ్ళని దిద్దుటకై లోకమున యోగుల వలె నటించు అజ్ఞానులు కొందరున్నారు. ప్రపంచమున ప్రపంచాన్ని వంచిస్తుంటారు. ఇంద్రియములను అణచిపెట్టి వారొక చోట కూర్చునక మనసును రకరకాల ప్రదేశాలు ఉంచుకొని త్రిలోకమునందు వివిధ రకాలైన అంటే వివిధ రకాలైన అంటే చెడు ఆలోచనలతో నిండి ఉండి ప్రపంచానికి వీళ్ళు దూరం అవుతారు. అదేవిధంగా దైవానికి కూడా దూరం అవుతారు. అంటే ఎలా అంటే అది ఇప్పుడు వీడు సక్రమమైన పద్ధతిలో ఉండాలి. ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళారు, గురువు గారు ఒక ఉపన్యాసం చేస్తున్నాడు. ఉపన్యాసం చేసేటప్పుడు నటిస్తాడు వాడు. అదేవిధంగా ఉపన్యాసం అంతా అయిపోయినాక ఈయన ఏం చెప్పాడులే, ఈయన చెప్పిన ఉపన్యాసం వేస్ట్ అని రకరకాల ఆ గురువునే కామెంట్ చేస్తూ ఉంటాడు. అటువంటి వాడు జీవితంలో ఎప్పటికీ పైకి రాడు. అదేవిధంగా చాలా మంది విద్యార్థులు తరగతి గదికి వెళ్తారు. తరగతి గదిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తారు? అక్కడ వాళ్ళ లెక్చరర్, ప్రొఫెసర్ చెప్పే పాఠాలను వింటారు. విన్న తర్వాత అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అలా కాకుండా ఆ లెక్చరర్ని వీళ్ళు కామెంట్ చేస్తుంటారు. వాడు ఆ లెక్చరరు, ఈడు ఆ లెక్చరరు, వాడు ఈడు పనికి మాలను తిడతా ఉంటారు. వీళ్ళు కపట నాటక సూత్రధారులు. వీళ్ళ వల్ల ప్రపంచానికి ప్రమాదమే, సమాజానికి ప్రమాదమే. అదేవిధంగా దైవం కూడా వీళ్ళని అనుగ్రహించదు. ఎప్పుడు కూడా మనిషి ఏం చేయాలంటే ఈ యొక్క అబద్ధాలను ఆడకుండా మనసును, ఇంద్రియాలను కంట్రోల్ చేసుకుని మనసును కేంద్రీకరింపజేస్తే ఏ విద్య అయినా వస్తుంది. మనసును కేంద్రీకరింపజేయకుండా నటిస్తూ ఉంటే, అంటే వాళ్ళు ఇంద్రియాలని అణిచిపెట్టుకుని నటిస్తూ ఉంటే వాళ్ళు ఎన్నటికీ విజయం సాధించలేరు. వాళ్ళు ఎప్పుడు కూడా దైవాన్ని చేరుకోలేరు. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మోక్షాన్ని పొందలేరు. అర్జున, ఒకటే గుర్తుపెట్టుకో, ఇక్కడ ఈ ప్రపంచంలో కపటనాటక సూత్రధారులు ఎంతో మంది ఉన్నారు. ఆ కపటనాటక సూత్రధారులు ఉండేవారు ఎవరు? మెయిన్ ధృతరాష్ట్రుడు. కొడుకు చేసే తప్పు ఆయన తెలుసు కదా, అది పైకి నటిస్తూ లోపల మాత్రం కొడుకే రాజ్యం కావాలని కోరుకున్నాడు. అదే విధంగా భీష్ముడు దుర్యోధనుడు చేసే తప్పు తెలుసు కదా, దుర్యోధనుడు చేసే తప్పు తెలి తెలుసు కూడా భీష్ముడు. అదే విధంగా భీష్ముడు ఎలా వెళ్తాడు దుర్యోధనుడు వైపు, అది తప్పే. అదే ద్రోణాచార్యుడు, అదే విధంగా ఈ ద్రోణాచార్యుడు ఏం చేశాడు? ఈయన ఎవరు మన దుర్యోధనుడు చేసే తప్పు తెలుసు, కానీ దుర్యోధనుడు తప్పు ఖండించాలి కదా. వీళ్ళంతా భీష్ముడు గాని, ద్రోణాచార్యుడు గాని, కర్ణుడు గాని, ద్రుపద మహారాజు గాని, అంటే ఇక్కడ ద్రుపద మహారాజు ధృతరాష్ట్రుడు గాని, వీళ్ళు ఎవరైనా సరే దుర్యోధనుడు చేసే తప్పును ఖచ్చితంగా చెప్పినట్లయితే అసలు ఈ కురుక్షేత్ర యుద్ధమే లేదు. వాళ్ళు ఏం చేస్తారు, ఎంతసేపటికి పైకి ఒక మాట లోపల ఒక మాట. అంటే పైకి ఏమో ఇంద్రియాలను మాత్రమే మీ మీద జాలి చూపులు, కానీ లోపల మాత్రం యుద్ధం చేయమని దుర్యోధనుని రెచ్చగొడుతున్నారు. అందువల్లనే ఈ కపటలు ఈ ప్రపంచంలో బతకడానికి వీల్లేదు, మన ధర్మ సంస్థాపనార్థం మీరు యుద్ధం చేయవలసిందే అని ఖచ్చితంగా చెప్తున్నాడు. అదే ఇక్కడ మిథ్యాచారం అనే పదం ఎందుకు వాడామంటే ఇక్కడ దుర్యోధనుడు చేసినంత కూడా మిథ్యాచారమే. అందువల్ల ఏంటంటే దుర్యోధనుడు శిక్షకు అర్హుడు. జై శ్రీకృష్ణ.